గారు ఇప్పుడే ఫ్యామిలీతో కలిసి సినిమా చూసి ఎలా- ఎలా ఉంది, ఏమన్నారు ఆయన?
అవును, They all loved it. వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న లేడీస్ అందరికీ కూడా విపరీతంగా నచ్చింది. సో యా, ఇప్పుడే అది ఆ వాళ్ళు వెళ్ళడం, మీరు రావడం జరిగింది. So whole family was so happy. చాలా చాలా నచ్చింది సినిమా అందరికీ.
అంటే మీరు లుంగీ కట్టి ఇందులో కొత్తగా ప్రయత్నించారు కదా, దాన్ని ఆయన ఎలా చూసారు, ఎలా ఏమైనా మెచ్చుకున్నారా?
ఆ, ఒకటే అన్నారు, లైక్ ఎక్స్పెక్ట్ చేయలేదు గురు, గాడ్ ఫాదర్ అన్నారు. Like played very very elder role, like very very like matured role, expect చేయలేదు అని చెప్పి కాంప్లిమెంట్ ఇచ్చింది.
Okay, wish all the best.
Thank you.
Hi sir, cinema చూసాం మార్నింగ్, సూపర్ ఉంది.
Hi,
రత్నాకర్ అనే ఇది తీసుకొచ్చారు, Plus ఒక రెండు మూడు షేడ్స్లో బాగా చూపించారు.
thank you.
ఫైనల్ది కూడా, అంటే ఏజ్డ్ గెటప్లో కూడా. సో నాకు అనిపించింది ఏంటంటే కొద్దిగా స్లాంగ్ మిస్ అయిందా అనిపించింది, గోదావరి స్లాంగ్ కొద్దిగా
స్లాంగ్ నేను మా వాడిని ఎక్క- అక్కడ ఎక్కడన్నా మెల్ మా వాడు మెలిక ఎక్కువ ఉండదు, మెలిక ఎక్కువ ఉండదు అని చెప్పి.
అక్కడక్కడ.
యూజువల్లీ ఏంటంటేనండి రెండు ఉంటాయి. ఇది కథ కొవ్వూరులో జరుగుతుందండి. కొవ్వూరు వెస్ట్ గోదావరిలోకి వస్తుంది. ఈస్ట్ గోదావరిలో ఉన్నంత యాస వెస్ట్కి వచ్చేటప్పుడు తగ్గుతుందండి. ఇప్పుడు మాది ఏలూరు. మీకు నేను ఎక్కడన్నా మాట్లాడేటప్పుడు ఎక్కడ కానీ యాస కనపడుతుందా అండి? కనపడదు. ఎందుకు అంటే అది వస్తున్న కొద్దీ తగ్గుతూ ఉంటుందండి. సో నేను చాలా స్పెసిఫిక్గా విశ్వక్ ఎక్కడన్నా ఎక్కువ చెప్దాం అనుకున్నప్పుడు కూడా వద్దు విశ్వక్, అంత ఉండకూడదు, అక్కడ తగ్గుతూ వస్తుంది అని. అది నా కాలే. ఎందుకంటే అది తగ్గించింది. దేనికి అంటే స్లాంగ్లో అది it is a very conscious call which I took that అంత సాగదీయకూడదు, ఇది తగ్గించే మాట్లాడాలి అందుకని.